సింధూర చాలా హ్యాపీగా పరిగెత్తుకుంటూ చంటి దగ్గరికి వెళ్ళి వెనక నుంచి హక్ చేసుకొని, ఇక మనం వెళ్ళే దారిలో ముళ్ళు ఆటంకాలు ఉండవండి, అన్ని పువ్వులు సంతోషాలు మాత్రమే ఉంటాయి అని చెప్తూ చాలా హ్యాపీగా చంటికి చక్కలగింతలు పెడుతూ ఉండగా చంటి అడ్డుకోబోతూ ఉండగా సింధూర కాలు స్లిప్ అయి పడబోతూ ఉంటుంది. దాంతో చంటి సింధూర్ని పట్టుకుంటాడు. ఇద్దరు ఒకరినొకరు ప్రేమగా చూసుకుంటూ అలాగే ఉండిపోతారు. ఈ కంతలో వీరభద్రం పంతుల్ని కొంతమంది పెద్ద మనుషుల్ని తీసుకొని చెంగాలమ్మ దగ్గరకు వచ్చి నమస్కారం చెంచలమ్మ గారు అని చెప్తూ ఉండగా, ఏంటి ఇలా వచ్చారు అని అడుగుతూ ఉంటుంది. మీరు చంటి నివేద పెళ్లి చేయాలని తీర్పు ఇచ్చారు కదా, ఆ తీర్పు ప్రకారం పెళ్లి చేయడానికి ముహూర్తాలు పెడతారని పంతులు తీసుకుని వచ్చాను అని వీరభద్రం చెప్తూ ఉండగా, ఇక వెంటనే చెంగాలమ్మ నివేద చంటి జాతకాలు చూసి మంచి ముహూర్తం పెట్టండి అని చెప్తూ ఉండగా, అంతలో చంటి ఆ మాట విని ఒక్కసారిగా షాక్ అయిపోతూ పరిగెత్తుకుంటూ సింధూర్ దగ్గరికి వెళ్ళి, ఒకసారి ఇలా రండి అమ్మాయి గారు రండి అని బలవంతంగా లాక్కుని వచ్చి చూపిస్తూ ఉంటాడు. ఇక సింధూర అక్కడ పంతుల్ని వీరభద్రాన్ని చూసి ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది.